Hello friends, Telangana group టూలో పేపర్ టూలో మూడో విభాగం ఇండియన్ సొసైటీ, భారత సమాజము. దయచేసి గుర్తుపెట్టుకోండి, సోషియాలజీ వేరు, సోషియాలజీ అనువర్తనమైన సొసైటీ వేరు. చాలామంది ఇవి డిఫరెన్సెస్ని అర్థం చేసుకోకుండా సోషియాలజీ విభాగాన్ని చదువుతూ అందులో ఈ సోషియాలజీ తాత్వికవేత్తలు, సోషియాలజిస్ట్స్ చెప్పే వివిధ విషయాలను చదువుకుంటూ కాలయాపన చేస్తున్నారు. దానివల్ల తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. ఈ సొసైటీ అనే దాన్ని ఎలా చదవాలి అనేది నేను రెండు వేల పదిహేడులోనే గ్రూప్ టూ పరీక్ష అప్పుడు చెప్పినప్పుడు కొంతమంది కాదు సోషియాలజీలో వస్తాయని అన్నారు. కానీ తర్వాత పరీక్ష జరిగిన తర్వాత సొసైటీ అనే విభాగం కింద ఎలా అడిగారో నేను ఇప్పుడు మీకు సిలబస్ ఆధారంగా సొసైటీని ఎలా చదవాలో చెప్తాను. దాన్ని బట్టి అయినా కళ్ళు తెరిస్తే రైట్ మంచి ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంది. యాభై ప్రశ్నలకి నలభై వరకు మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇంకా ఎక్కువగా కూడా తెచ్చుకోవచ్చు సరైన అవగాహనని పెంచుకుంటే. కాబట్టి ఈ సత్యాలను గమనించి ప్రిపరేషన్లో ఏమైనా తప్పులు చేస్తుంటే ఏ విధంగా సరి చేసుకోవాలి అనే దానికి ప్రాధాన్యతనిస్తూ ఈ వీడియో చూడండి. Right friends, now see that మొత్తం ఐదు చాప్టర్స్ ఉన్నాయి. ఈ ఐదు చాప్టర్లకి వాళ్ళు పెట్టిన పేరు సోషల్ స్ట్రక్చర్, భారత సమాజ నిర్మితి. రెండవది ఇష్యూస్ అండ్ పాలసీస్. సో అంటే ఆ నిర్మితి వల్ల వస్తున్నటువంటి వివాదాలేంటి, ఆ వివాదాల్ని పరిష్కరించేందుకు ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలు లేదా విధానాలు ఏంటి అనే మూడు హెడ్డింగ్స్ కింద చదవమన్నాడు. ఇది ఫస్ట్ ఐటమ్, ఇది రెండో ఐటమ్, మూడో ఐటమ్. దాన్ని మనం చూస్తే ఫస్ట్ చాప్టర్లో salient features of Indian society అంటే ఏం, దేన్ని చదవమన్నాడు? ఇది ఒక టాప్ టాపిక్ కాదు. ఇక్కడ ఇవ్వబడిన టాపిక్స్ అన్నీ కవర్ చేస్తే అదే salient features of Indian society. అంతేగాని దీన్ని ఒక పాఠంగా చదవాల్సిన అవసరం లేదు. వీటి యొక్క సమరీనే ఈ పాఠం టైటిల్, ఈ చాప్టర్ టైటిల్. సో ఇక్కడ కుటుంబము అనే దాని గురించి అన్నాడు. సో ఇక్కడ కుటుంబం గురించి సోషియాలజిస్టులు ఏమన్నారు అనేది మీకు అనవసరం. అలాంటి ప్రశ్నలు అడగరు. బీ మేక్ it clear, అలాంటి ప్రశ్నలు అడగరు. లాస్ట్ టైం కూడా అడగలేదు. రైట్. చాలామంది తెలియక ఈ సోషియాలజీ సొసైటీ పేరుతో వస్తున్న పుస్తకాల్లో ఆ సమాచారం డంపు చేయబడి ఉండటంతో వాళ్ళందరూ ఆ రీతిగా చదువుతూ నష్టపోతున్నారనేది నా పర్సనల్ ఒపీనియన్. సరే, ఎనీవే మీరు వినాలి అనుకుంటే వినొచ్చు, వినకపోతే వినకపోవద్దు.
కానీ ఉన్నటువంటి రెండు వేల పదిహేడు పరీక్షాపత్రమే నా ఆలోచనలకి ఆధారం. అంతకుముందు నేను వాటిని పర్టిక్యులర్గా చెప్పాను కూడా పరీక్ష జరగకముందే రెండు వేల పదిహేడులో. సో ఎనీవే now ఇక్కడ ఏం చదవాలి, ఇది ఏదైనా కానీ ఒక సామాజిక నిర్మితి. సో ఈ సామాజిక నిర్మితిని ఒక్కొక్క దాన్ని మీరు మొదట దాని అర్థం తెలుసుకోవాలి. అంటే అది నిర్వచనం రూపంలో ఉండొచ్చు లేదా నేరుగా కూడా ఉండొచ్చు. తరువాత అందులో రకాలు, తర్వాత ఆ వ్యవస్థలో ఉన్న లోపాలు, ఆ తరువాత ఆ వ్యవస్థాపరమైనటువంటి భారతదేశపు ప్రత్యేక అంశాలు, భారతదేశపు ప్రత్యేక అంశాలు. ఇలా ఫ్యామిలీ అనే దాన్ని తీసుకున్న కుటుంబం అంటే ఏమిటి, ఆ కుటుంబంలో రకాలేంటి, ఆ కుటుంబంలో రకరకాల వలన ఏ రకం వల్ల ఎటువంటి లాభం వస్తుంది, ఎటువంటి నష్టం వస్తుంది, రైట్. అదేవిధంగా పర్టికులర్లీ భారతీయ సమాజంలో ఉన్నటువంటి కుటుంబ వ్యవస్థ ఎలా ఉంది, ఎందుకంటే ఈ సోషియాలజీ అయినా ఆంథ్రోపాలజీ అయినా విశ్వవ్యాపిత సబ్జెక్టులు వాళ్ళు రాసేటప్పుడు విశ్వవ్యాపిత అంశాల ప్రమాణంగా ఒక విషయాన్ని రాస్తారు. అయితే మనము భారతదేశ కోణంలో చదువుకోవటం ద్వారా కరెక్ట్గా ఏం కావాలి అనేది చెప్తాం. అలాగే వివాహము అంటే ఏమిటి, వివాహం వల్ల లాభాలేంటి, వివాహపు రకాలేంటి, రైట్. అలాగే ఇక్కడ మా ఈ వివాహం అనే వ్యవస్థ అవసరం ఏంటి, అసలు ఇక్కడ కుటుంబం అనే వ్యవస్థ అవసరం ఏంటి, ఇక్కడ బంధుత్వము అనే వ్యవస్థ అవసరం ఏంటి, ఇలా ఆ మానవాడికి అంటే మానవులకి ఆ వ్యవస్థలు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి, ఎందుకు అవి మన సమాజంలో కొనసాగాయి అనేది కూడా మనం తెలుసుకోవాలి. కాబట్టి ఈ విధంగా ఈ మూడు విభాగాల్లో పర్టికులర్గా ఇందాక చెప్పినట్టుగా అర్థము లేదా నిర్వచనం, వాటి రకాలు, రైట్, కొన్ని ఉదాహరణలు, దాంతోపాటు ఆ వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలేంటి, ఆ వ్యవస్థ ఆవశ్యకత ఏమిటి, రైట్, దాన్ని మే దానిలో ఇటీవల కాలంలో భారతదేశం కోణంలో వస్తున్నటువంటి పరిమా మార్పులు ఏమిటి అనే లైన్స్లో చదవండి. అంతేగాని మీరు కుటుంబ ఆవిర్భావ సిద్ధాంతాలు తెలుసుకుంటే కొద్దిగా పై పైన అవగాహన తెలుసుకోవాలి అటువంటి సిద్ధాంతాల మీద. అలా అంతేగాని ఈ కుటుంబ వ్యవస్థకు సంబంధించి వివిధ సోషియాలజిస్టులు వాళ్ళు వీళ్ళు చెప్పే సమాచారం మాత్రం అంత అవసరం ఉంటుందని నేను అనుకోవటం లేదు రెండు వేల పదిహేడు ప్రశ్నాపత్రం బట్టి. ఆ తర్వాతది కులము, ఇది కొంచెం ఇంపార్టెంట్. ఎందుకంటే ఇక్కడ వరకు ఇవి కూడా సామాజిక నిర్మితులే కానీ పరిపాలనా కోణంలో పెద్ద ఎత్తున వాటి యొక్క ఇబ్బందులు అవసరత అనేది చర్చనీయాంశం కాదు. కానీ మన దేశంలో ఉన్నటువంటి ప్రత్యేక పరిపాలనా పరానికి అవరోధము లేదా అదే సహాయం, అంటే అదే పాజిటివ్ అదే నెగిటివ్ ఏంటంటే క్యాస్ట్. సో అసలు ఈ క్యాస్ట్ అనేది ఎలా వచ్చింది, ఈ క్యాస్ట్ యొక్క అర్థం ఏంటి, రైట్? ఈ క్యాస్ట్ వల్ల వస్తున్న లాభాలేంటి, నష్టాలేంటి, మన దేశంలో తొలికాలం నుంచి ఏ విధంగా ఈ కుల వ్యవస్థ అనేది ఏర్పడింది అని దీన్ని బాగా లోతుగా స్టడీ చేయాలి. ఓకే, యావరేజ్గా ఒక్కొక్క చాప్టర్ నుంచి ఐదు ప్రశ్నలు వస్తాయి కాబట్టి, సారీ పది ప్రశ్నలు వస్తాయి కాబట్టి అందులో ఒక రెండు, అందులో ఒక రెండు, అందులో ఒక రెండు అలా అనుకుందాం. కొన్నిటి మీద వన్ వన్ క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటుంది. ఆ నేపథ్యంలో మీరు బాగా ఎక్స్పెక్ట్ చేయలేనిది ఒకటి ఒకటి రెండు రెండు ఒకటి, ఈ ఒక రెండు, రిలీజియన్ ఒక రెండు, అలా అంటే జస్ట్ అంత యాక్యురేట్ కాదు, రఫ్గా అటు ఇటు రావడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల మనం ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు ఈ క్యాస్ట్ ట్రైబ్ గురించి బలంగా ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే ట్రైబ్కి క్యాస్ట్కి ఉన్న తేడా ఏంటి, అసలు భారతదేశపు కుల వ్యవస్థ లక్షణాలు ఏంటి, భారతదేశపు కుల వ్యవస్థ సమాజాన్ని పురోగతికి ఎలా తోడ్పడింది, అలాగే అధోగతికి ఎలా కారణమైంది, రైట్? ఈ కుల వ్యవస్థ వలన భారత సమాజంలో కొన్ని వర్గాలు గెంటి వేయబడ్డాయి, దాన్నే సోషల్ ఎక్స్క్లూజన్ అంటారు. రెండో చాప్టర్ అదే. ఈ సోషల్ ఎక్స్క్లూజన్, నెట్టివేయబడటం అంటే అందరూ వెళ్ళే జీవన స్రవంతిలో వెళ్లకుండా కొంతమంది కొన్ని హక్కులు లేకపోవటం, కొంతమందికి కొన్ని హక్కులు ఉండటం, కొంతమంది కొంతమందిని దోపిడీ చేసుకునే అవకాశం ఇవ్వటం, ఇలాంటివన్నిటికి కారణం ఈ కుటుంబ క్యాస్ట్ వ్యవస్థే, కుటుంబ వ్యవస్థే. ఆ తర్వాతది తెగ. సో ఈ తెగ అంటే ఏమిటి, అసలు నిర్వచనం ఏంటి? క్యాస్ట్ వర్సెస్ తెగ అంటే కుల లక్షణాలు, తెగ లక్షణాలు. ఈ క్రింది వాళ్ళలో తెగ లక్షణం కానిది ఏది, ఈ క్రింది వాళ్ళలో కుల లక్షణం కానిది ఏది అని మన ప్రశ్నలు అడగటానికి అవకాశం ఉంది. ఇక ఇక్కడ ఎథెనిసిటీ, దీన్ని జాతి తత్వము అని కూడా అనొచ్చు, రైట్? జాతి తత్వం అంటే జాతీయత లేదా జాతి తత్వం. అసలు ఎథెనిసిటీ అంటే ఏమిటి? ఉదాహరణకి మనకి ఇప్పుడు మణిపూర్లో జరుగుతున్న ఘర్షణలు ఎథి ఎథికల్ వైలెన్స్ అని చెప్పొచ్చు. ఎథెనిసిటీ, ఎథిన్ ఓకే సో అంటే జాతిపరమైన సంఘర్షణలు అక్కడ జరుగుతుంది. ఇప్పుడు జాతి అనేది భౌతిక లక్షణాల ఆధారంగా ఒకటి చెప్తారు, అలాగే ఈ సాంస్కృతిక పరమైన ప్రధానంగా భాష, వాళ్ళ యొక్క ఇతర ఆచార వ్యవహారాలు మొదలైన వాటి వారంగా ఒక్కొక్క వర్గాన్ని ఒక్కొక్క జాతిగా గుర్తిస్తారు. ఆయా వర్గాల మధ్య ఉండాల్సినటువంటి రైట్ ఐక్యత బదులుగా ఈ వర్గ ఈ జాతిపరమైనటువంటి విభేదాల కారణంగా వాళ్ళలో వాళ్ళకి క్లాషెస్ వస్తాయి. ఉదాహరణ మణిపూర్లో తీసుకోండి, మైటీ వర్సెస్ కుకీస్, అంతకుముందు కుకీస్ వర్సెస్ నాగా జరిగాయి కొంతకాలం. అలా వాళ్ళు ఒక ప్రత్యేకమైన భాష, ఒక ప్రత్యేకపరమైనటువంటి ఇతర సాంస్కృతిక సంప్రదాయాలు కలిగినటువంటి సమాజమే ఎథనిక్ ఎథికల్ ఎథనికల్ గ్రూప్ అంటాం, జాతిపరమైనటువంటి సమూహాలు. సో ఇది ఒక రకంగా చెప్పాలి అంటే భారతదేశం యొక్క సమైక్యతకి అవరోధంగా తయారైంది. అంటే నేషనల్ ఇంటిగ్రిటీ, ఆ నేషనల్ ఇంటిగ్రిటీకి ఒక ఛాలెంజ్గా ఎథెన్సిటీ అనే దాన్ని మనం చెప్పవచ్చు. కాబట్టి ఈ ఎథెన్సిటీ అనే దానికి కారణాలు ఏమిటి, దానివల్ల వస్తున్న నష్టాలు ఏమిటి, దాన్ని కంట్రోల్ చేసేందుకు భారత సమాజం ఏం చేసిందని తర్వాత పాఠాల్లో చూస్తాం. కాబట్టి ఇక్కడ జాతితత్వము అనే దాన్ని, ఎథెన్సిటీ అనే దాన్ని ముందుగా అర్థం చేసుకోవాలి. అలాగే ఇక్కడ మతతత్వము, అసలు మతము అంటే ఏమిటి, మతం అనేది ఎందుకు మానవుడికి ఉపకరిస్తుంది, మతం వల్ల అనేక నష్టాలు ఉన్నాయని తెలుసు, అదేవిధంగా లాభాలు కూడా ఉన్నాయని తెలుసు. కాబట్టి ఆ విధమైన మతపరమైనటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఏ విధంగా పరిహరించుకోవాలి, రైట్. ఆ విధంగా మతపరమైనటువంటి రక్షణలు రాజ్యాంగపరంగా ఏ విధంగా ఉన్నాయి. ఇటీవల కాలంలో మనకి ఉమ్మడి స్మృతి అనేది ఒకటి వచ్చింది, ఒకటి తీసుకురావాలని ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వం ట్రై చేస్తుంది. సో అసలు ఈ ఉమ్మడి స్మృతి అంటే ఏంటి, యూనిఫామ్ సివిల్ కోడ్ అని మనం ఏదైతే అంటున్నామో యూసీసీ అని, దానికి మతానికి ఉన్న అనుసంధానం ఏంటి అనేది మీరు ఒక ఆలోచిస్తే మతము, అలాగే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి స్టాటిస్టికల్ డేటా ఒకటి ఇక్కడ నేర్చుకోవాలి. భారతదేశంలో కులాలు, భారతదేశంలో తెగలు, భారతదేశంలో మతాలు, వీటికి సంబంధించి రెండు వేల పదకొండు జనాభా లెక్కలు ఏమంటున్నాయి, రెండు వేల ఇరవై ఒకటిలో జనాభా లెక్కలు తీయలేదు, ఇప్పట్లో అవి తీసే అవకాశం లేదు. కాబట్టి మరో రెండు మూడేళ్ళు మనం ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లు రెండు వేల పదకొండు జనాభా లెక్కల్ని పరిగణలోకి తీసుకోవాలి. అలాగే ఉమెన్ విషయానికి వచ్చినా కానీ ప్రధానంగా ఇక్కడ ఉమెన్ అంటే నిర్వచనం లాంటివి ఉండవు, కానీ ప్రధానంగా భారత సమాజంలో మహిళ ఏ విధంగా వివక్షతకు గురవుతుంది, ఏ విధంగా దోపిడీకి గురవుతుంది, ఇలాంటి విషయాలను కూడా మనం పరిశీలనలోకి తీసుకోవాలి. అయితే ఇక్కడ ముందు ముఖ్యంగా భారత సమాజంలో మహిళ క్రీస్తు పూర్వం నుంచి నైన్టీన్ ఫిఫ్టీస్ వరకు ఎలా ఉంది అనే ఒక యాంగిల్లో డిఫరెంట్ ఐటమ్స్గా మనం అటు చరిత్రని ఇటు పరిపాలనా అంశాలని మేళవించుకుంటూ చదువుకుంటూ టూ థౌజండ్ లెవెన్ సెన్సస్ ఆధారం చేసుకుని మహిళల యొక్క వివిధ గణాంకాలని గుర్తుపెట్టుకోవాలి. సో ఇందా క్యాస్ట్కైనా, ట్రైబ్కైనా, రిలీజియన్కైనా, ఉమెన్కైనా రెండు వేల పదకొండు జనాభా లెక్కలు ఏం చెప్తున్నాయి అనేది కూడా ఎగ్జామ్ పాయింట్లో ఇంపార్టెంట్ అని మీరు గుర్తించండి. ఇదండి ఫస్ట్ చాప్టర్లో మీరు ఒక పది ప్రశ్నలకు గాను చదవాల్సినటువంటి విధానం. తర్వాత ఇక సోషల్ ఇష్యూస్. ఇప్పుడు ఈ సామాజిక నిర్మితులు ఏవైతే ఉన్నాయో వాటి వలన సమాజంలో విభేదాలు లేదా దోపిడీ లేదా కొన్ని వర్గాలు నష్టాలు పాలవటానికి కారణమైనటువంటి తత్వమే ఈ ఇజమ్స్ అనే పేరుతో మనం చదువుతాము. అవే సామాజిక సమస్యలు అని చెప్తాము. ఈ సామాజిక సమస్యల వలన సమాజంలో అసమానత్వం, అంటే ఈ సామాజిక నిర్మితులు వికటించిన తర్వాత అసమానత్వం అనేది ఏర్పడింది. ఆ అసమానత్వం కొంతమందిని జీవన స్రవంతి హక్కుల నుంచి నెట్టివేయబట్టానికి కారణమైంది. అందువల్ల సోషల్ ఇష్యూస్ అనే టైటిల్ కింద ఇన్ఈక్వాలిటీ ఎక్స్క్లూజన్ అనే లైన్లో మిగతాయి చూడమన్నాడు. అది అక్కడ చదవమని. అంతేగాని ఇన్ఈక్వాలిటీ ఎక్స్క్లూజన్ ఒక పాఠం కాదు. సోషల్ ఇష్యూస్ అనే కాంటెక్స్ట్లో సమాజంలో అసమానత్వం, సమాజంలో కొన్ని వర్గాల్ని వెలివేయటం లేదా నెట్టివేయటం ఎలా ఉందో చదవమన్నాడే ఈ పాఠం. చాలా ఈజీ అండి ఇవి. So first of all casteism అంటే ఏంటి? ఇక్కడ క్యాస్ట్ గురించి చెప్పాడు, అది వికటిస్తే వచ్చిందే క్యాస్టిజం. ఇక్కడ రిలీజన్ గురించి చెప్పాడు, అది వికటిస్తే వచ్చిందే కమ్యూనలిజం. ఓకే, అలాగే ప్రాంతీయ తత్వం. సో సమాజంలో ప్రధానంగా ఈ సామాజిక నిర్మితుల వలన వచ్చినటువంటి కొన్ని సమస్యల్ని ప్రస్తావించాడు ఇక్కడ. ఓకే, సో ఈ క్యాస్టిజం అంటే ఏమిటి? ఓకే, ఆ క్యాస్టిజం వలన మరో క్యాస్ట్ ఎలా దోపిడీకి గురవుతుంది అనేది, అలాగే మతతత్వం, వీటి వల్ల సామాజిక అశాంతి, అన్రెస్ట్ అంటాం, ఏర్పడుతుంది. దాంతోపాటు ఆర్థికపరమైన సమస్యలు వస్తాయి, దాంతోపాటు పరిపాలనాపరమైనటువంటి ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఈ విధంగా ఈ క్యాస్టిజం వల్ల, కమ్యూనలిజం వల్ల ఏర్పడుతున్నటువంటి వివిధ రకాలైన సమస్యల్ని గుర్తించి, రైట్, వాటికి పరిష్కార మార్గాలు ఎక్కడున్నాయి అనేది మళ్ళీ వేరేగా చూద్దాం మనం. ముందు ఇక్కడ ప్రస్తుతం ఆ సమస్య వెనుకున్న కారణాలు ఏంటి, ఆ కులతత్వం కారణాలు ఏంటి, ఆ మతతత్వం కారణాలు ఏంటి, ప్రాంతీయతత్వం ఎందుకు పెరుగుతుంది దేశంలో అనేది చూడాలి. అలాగే ఇక్కడ ఉమెన్ ఎలా చూసా అంటే మహిళల మీద పెరుగుతున్నటువంటి హింస అన్నాడు. సో అక్కడ ఉమెన్ అనే దాన్ని మనం తెలుసుకోవాలి, దాని యొక్క హింస అనేది ఇక్కడ తెలుసుకోవాలి. అలాగే ఇక్కడ చైల్డ్ లేబర్ అంటే ఏంటో చదవమన్నాడు. అలాగే మానవ అక్రమ రవాణా, హ్యూమన్ ట్రాఫికింగ్, అలాగే డిజబిలిటీ, సమాజంలో ఉన్నటువంటి ఒక ఇబ్బంది, వైకల్యము, అలాగే వృద్ధులు, అలాగే ట్రాన్స్జెండర్స్, వీళ్ళందరికీ సంబంధించి భారత సమాజంలో ఉన్నటువంటి వివిధ అంశాలని చదవాల్సి ఉంటుంది. ఇక్కడ చదివేటప్పుడు వాళ్ళ యొక్క వాస్తవ స్థితిగతులు భారతదేశంలో ఎలా ఉన్నాయో అబ్జర్వ్ చేయండి. ఇవన్నీ కూడా ఒక్కొక్క బిట్ ఒక్కొక్క బిట్ వేసుకున్నా కానీ ఎన్ని వస్తున్నాయో చూడండి. ఓకే, దాదాపుగా ఎనిమిది, ఎక్కడన్నా ఒకటి రెండు పెరగచ్చు. కాబట్టి ఈ విధంగా క్యాస్టిజం వలన మన దేశంలో కొన్ని వర్గాలు నెట్టివేయబడ్డాయి. వాళ్ళకి హక్కులు లేకపోవటం వలన వాళ్ళు ఆర్థికపరమైన వెనుకబాటుతనం, సామాజిక పరమైన వెనుకబాటుతనం ఏర్పడింది. అలాగే మతపరమైన వివక్షత వలన కొన్ని మతాలు ఇబ్బంది పడ్డాయి. ప్రాంతీయపరమైనటువంటి వివక్షత వలన కొన్ని ప్రాంతాలు ఇబ్బంది పడ్డాయి. అలాగే మహిళలు ఇబ్బందికి గురయ్యారు, బాలల కార్మికులుగా మారారు. మానవ అక్రమ రవాణా. ఈ మానవ అక్రమ రవాణాలో రెండు రకాలు ఉంటాయి. పురుషుల్ని అక్రమ రవాణా చేయొచ్చు, స్త్రీలని చేయొచ్చు, అలాగే బాలబాలికల్ని చేయొచ్చు. ఇలా ఏ కోణమైనా మీరు ఎగ్జామ్లో చూడాలి. హ్యూమన్ ట్రాఫికింగ్ సంబంధించి లేటెస్ట్ రిపోర్ట్స్ ఏమున్నాయనే సిచ్యువేషన్ని అనలైజ్ చేసేట్టు ఉండాలి. అలాగే డిజేబిలిటీ, వైకల్యము, సో ఇది కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్. అలాగే ప్రధానంగా వృద్ధులు, అలాగే మన సమాజంలో ట్రాన్స్జెండర్స్. సో మొన్న మొన్నటి వరకు కూడా ట్రాన్స్జెండర్స్కి ఓటు వేసే అధికారం లేకపోవటం, వాళ్ళకి పాఠశాలల్లో ఇతరత్రా సామాజిక సన్నివేశాల్లో వాళ్ళ స్థానం ఏంటో నిర్వచించకపోవటం, ఇలాంటి విషయాలన్నిటి వలన వాళ్ళు నెట్టివేయబడ్డారు ఈ సమాజం నుంచి. వాళ్ళు సామాజిక వెనుకబాటుతనం, ఆర్థిక వెనుకబాటుతనానికి కారణమైంది. ఆ లైన్ చూడాలి. అలాగే ఫ్రెండ్స్, భారతదేశంలో వివిధ రకాలైన ఉద్యమాలు. ఏమిటి ఉద్యమాలు అంటే పీజెంట్ ఉద్యమం మనందరికి కూడా తెలుసు, తెలంగాణలో సాయుధ పోరాటం. సో ఇక్కడ రైతాంగ ఉద్యమాలు, గిరిజనుల ఉద్యమాలు, బ్యాక్వర్డ్ క్లాస్ ఉద్యమాలు, దళిత ఉద్యమాలు, అలాగే పర్యావరణ ఉద్యమాలు, మహిళా ఉద్యమాలు, ప్రాంతీయ స్వతంత్రత కోసం ఉద్యమాలు, మానవ హక్కుల ఉద్యమాలు. ఇవి ఎలా చదవాలి? అసలు ముందు ఉద్యమము అంటే ఏమిటి ముందు అది నేరవండి. తరువాత భారతదేశంలో గుర్తుపెట్టుకోండి, ఇండియన్ సొసైటీ చదువుతున్నాం మనం. అందువల్ల ఎక్కడెక్కడ రైతాంగ ఉద్యమాలు జరిగాయి, అవి ఏ ప్లేసెస్లో జరిగాయి, ఏ సంవత్సరంలో జరిగాయి అనేది నేర్చుకోవాలి. కారణం ఏంటి? అలాగే గిరిజన ఉద్యమాలు ఎప్పుడు జరిగాయి, ఎక్కడెక్కడ జరిగాయి, కారణాలు ఏంటి? వెనుకబడిన తరగతుల ఉద్యమాలు ఎక్కడ జరిగాయి? ఇక్కడ ఇక్కడ ఏం లేదండి, ఉద్యమం ఏదైనా ఎక్కడ జరిగాయి, ఎప్పుడు జరిగాయి, ఏ ప్రాంతంలో జరిగాయి, కారణాలు ఏంటి, రైట్? వాటిని పరిష్కరించడానికి అప్పుడు తీసుకున్నటువంటి చర్యలు ఏమిటి? సో ఇక్కడ రకరకాల ఇన్ఫర్మేషన్, ఫ్యాక్చువల్ ఇన్ఫర్మేషన్ చాలా ఉంటుంది. అందువల్ల కాస్త జాగ్రత్తగా దీన్ని మీరు ఇన్ఫర్మేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి జాగ్రత్త పడాలి. Now social policies and welfare programs. So మరి భారతదేశంలో ఇన్ని రకాలైన సామాజిక సమస్యలు ఉన్న నేపథ్యంలో అనేక రకాల ఉద్యమాలు వచ్చిన కారణంలో మరి ఫ్యూచర్లో అటువంటి ఉద్యమాలు రాకుండా చేయాలి అంటే, అర్థమవుతుందండి, ఫ్యూచర్లో అటువంటి ఉద్యమాలు రాకుండా చేయాలి అంటే, ఎందుకంటే ఉద్యమం రావటం వల్ల సామాజిక శాంతి, ఆర్థిక శాంతి, పరిపాలనా శాంతి, అంటే administrative unrest, sociological unrest and economic unrest ఏర్పడుతుంది. అటువంటి వాటిని తొలగించి అటువంటి రాకుండా నిరోధించేందుకు, ఈ అణిచివేయబడిన, దోపిడీకి గురి కాబడిన వర్గాలను అభివృద్ధి చేసేందుకు, అందరినీ సమసమాజంగా మార్చేందుకు ఎటువంటి చర్యలు తీసుకున్నారు అనేదే ఈ దేశంలో ఉన్నటువంటి అఫర్మేటివ్ పాలసీస్, అంటే నిశ్చయాత్మక విధానాలు. సో ఇదంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే పాలిటీ అండ్ గవర్నెన్స్ కలిసి ఉంటాయండి.
ఇదంతా తెలియాలంటే ఇందులో హిస్టరీ కాంపోనెంట్ ఉంటుంది. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు అదేదో సోషియాలజీ పంతులు చెప్పాలి లేదా ఆంథ్రోపాలజీ పంతులు చెప్పాలి కాదు, అన్నీ అందరూ చెప్పలేరు. కాబట్టి మనం ఇక్కడ ఈ పార్ట్ని పర్టిక్యులర్గా మీరు పాలిటీ ప్లస్ గవర్నెన్స్ అనే యాంగిల్లో చదివినప్పుడే ఈ పార్ట్ని హ్యాండిల్ చేయగలుగుతారు. ఎవరు సోషియాలజీ ఎక్స్పర్ట్ చెప్తున్నారంటే కానీ అది కరెక్ట్ కాదు. ఓకే, సో ఇక్కడ చూడండి, అఫర్మేటివ్ పాలసీస్ కింద ఎస్సీల యొక్క అభివృద్ధి కోసం ఏం చేశారు, వాళ్ళ ప్రగతి కోసం ఏం చేశారు, వాళ్ళు నెట్టివేయబడ్డారు కదా, వాళ్ళని మనలో కలుపుకునేందుకు, అంటే మిగతా భారత సమాజంలో కలుపుకునేందుకు ఇంక్లూజన్ పాలసీస్ ఏంటి. ఇందాక ఎక్స్క్లూజన్ జరిగింది, ఇప్పుడు ఇంక్లూజన్ జరగాలి. ఓకే, అందు దాన్ని ఈ మొత్తాన్ని మూడు రకాలుగా విడగొట్టుకోవాలి. ఒకటి కాన్స్టిట్యూషన్ బేస్డ్, ఎలాంటి పాలసీస్ ఉన్నాయి. అలాగే రెండోది స్టాట్యుటరీ are acts, చట్టబద్ధమైన అని అంటాం. మూడోది ప్రోగ్రామ్స్. ఈ ప్రోగ్రామ్స్లో పర్టికులర్గా సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ హైలైట్ చేయబడతాయి. కొద్ది మేర తగిలితే టీఎస్ తగలొచ్చు. కాబట్టి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది రాజ్యాంగపరమైన రక్షణలు ఏంటి, what are the constitutional safeguards. రెండవది ఆయా వర్గాల కోసం, ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్టీ, ఉమెన్ అయితే ఉమెన్, రైట్. అలాగే కార్మికులు, వైకల్యం చెందిన వారు, వృద్ధులు, వీళ్ళందరి కోసం ఏం చేశారు అన్నది ప్లానింగ్ ఉండాలి. అలాగే పథకాలు, కాబట్టి మూడుగా ఎడగొట్టుకొని ఎఫర్మేటివ్ యాక్షన్ అంటాం. ఇక్కడ ఎఫర్మేటివ్ పాలసీస్ అన్నాడు కానీ ఓవరాల్గా ఎఫర్మేటివ్ యాక్షన్ అని ఒకటి కాన్స్టిట్యూషన్ బేస్డ్, రెండు చట్టబద్ధమైన స్టాట్యుటరీ బేస్డ్, మూడోది ప్రోగ్రామ్స్ పథకాలు. అలా మూడంచెలుగా ఎస్సీలకి, ఎస్టీలకి, ఉమెన్కి, మైనార్టీలకి, లేబర్కి, డిజేబుల్డ్ అండ్ చిల్డ్రన్కి వీళ్ళందరికీ చదవాలి. ఇక్కడ చదివేటప్పుడే National Commission for Women, National Commission for S C, National Commission for S T పాలిటీలో గుర్తున్నాయా? జస్ట్ అవి గుర్తు చేసుకోండి, అక్కడే చదవండి, బట్ లింకింగ్ అనేది ఉండాలి. అది అంతా ఒక కోణం. అలాగే ఇంకొకటి, ఈ వర్గాలను అభివృద్ధి చేసే క్రమంలో పేదరిక నిర్మూలన, గ్రామీణాభివృద్ధి, ఓకే, ఆ తర్వాత ఉపాధి కల్పన, ఇలాంటి విషయాలు విన్నారు కదా. నిజం చెప్పాలంటే ఇవన్నీ కూడా మీరు ఎకానమీలో కూడా చదువుతారు, ఎకానమీలో. సో అన్ఎంప్లాయ్మెంట్ ఏంటి ఏంటి ఎంప్లాయ్మెంట్, అన్ఎంప్లాయ్మెంట్ ఎరాడికేషన్ ప్రోగ్రామ్ లేదా ఎంప్లాయ్మెంట్ ప్రోగ్రామ్స్. పేదరికము అంటే ఏమిటి, పేదరిక నిర్మూలన పథకాలు. అలాగే గ్రామీణ పట్టణ ప్రాంత అభివృద్ధి కోసం ఎటువంటి పథకాలు తెచ్చారు.
అలాగే మహిళలు శిశువుల సంక్షేమం కోసం ఎలాంటి పథకాలు తెచ్చారు. ఇప్పుడు ఈ మహిళలు శిశువులది ఇందాక చెప్పినట్టుగా కాన్స్టిట్యూషన్, స్టాట్యుటరీ అండ్ ప్రోగ్రామ్స్. అలాగే ట్రైబల్ వెల్ఫేర్ కోసం ఆల్రెడీ ఇక్కడ ఎస్టీస్ అనే ఎఫర్మేటివ్ పాలసీలోనే ఒక అంతర్భాగంగా మనం చదవచ్చు ట్రైబల్ వెల్ఫేర్ అనేది. కాబట్టి ఈ విధంగా ఫైనల్గా మీకు చెప్పేది ఏమిటంటే ఇందులో చాలా పార్ట్ ఎకానమీలో కూడా టచ్ అవుతుంది, కొంత పార్ట్ పాలిటీలో టచ్ అవుతుంది, కొంత పార్ట్ గవర్నెన్స్లో అవుతుంది. మీరు ఈ కిటుకు లేక తెలియకుండా అమ్మ అక్కడ ఉంది, నేను ఎప్పుడు చెప్తాను తెలంగాణ సిలబస్ స్కేల్ రూపేణ కొలవటానికి చాలా పొడుగుంది, కానీ అంత ఇంటర్లింక్డ్ సిలబస్. ఆ ఇంటర్లింకేజ్ని కనుక మీరు సరిగ్గా గుర్తుపెట్టుకోగలిగితే ఖచ్చితంగా మంచి మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది. సో ఇక లాస్ట్ ఐటమ్ ఇది సొసైటీ ఇన్ తెలంగాణ. ఇక్కడ వరకు మీకు తెలంగాణ గురించి అనుసంధానం లైటర్ వేలో తెలుసుకోండి, కానీ పై చాప్టర్లకి అది ఇండియా కాంటెక్స్ట్లో చదవాల్సిన సొసైటీ. ఇక్కడికి వస్తే socio culture features and issues in Telangana, ఇది టైటిల్. దాంట్లో ప్రధానంగా మిమ్మల్ని ఏం చదవమంటున్నాడు? వెట్టి జోగిని దేవదాసి పద్ధతులు. సో తెలంగాణకే ఉద్దేశించింది కాదు వెట్టి జోగిని దేవదాసి. జోగిని కొంతవరకు తెలంగాణ ఎక్స్క్లూజివ్, బట్ వెట్టి అనేది దేశవ్యాపితం, దేవదాసి అనేది దక్షిణ భారతదేశం మొత్తంలో ఉంది. ఈ జోగిని లేదా బసివి లేదా ఇంకా రకరకాల పేర్లతో మాతంగి అని మహారాష్ట్రలో పిలువబడే ఒక సిస్టమ్ ప్రధానంగా నేను చెప్పిన ఈ మూడు రాష్ట్రాల్లో కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్రలో ఉంది. బట్ మనం తెలంగాణ కాంటెక్స్ట్లో జోగిని అనే దాన్ని చూడాలి. సో ఈ వెట్టి వ్యవస్థ ఎందుకు వచ్చింది, జోగిని వ్యవస్థ ఎందుకు వచ్చింది, ఈ దేవదాసి సిస్టమ్ గురించి పెద్దగా ఆలోచించక్కర్లేదు, ఒక మాదిరి లైట్ అండర్స్టాండింగ్ ఉంటే చాలు. అలాగే బాల కార్మికత ఇంతకుముందు చదివాం కదా, దీన్ని ఇక్కడ వదిలేసేయండి. బాలికలు అక్కడ చదివాం కదా, వదిలేసేయండి. సో ఇక్కడ నేరుగా ఫ్లోరోసిస్ పర్టికులర్లీ నల్గొండ జిల్లాకి, ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి ముప్పై నాలుగు మండలాల్లో ఉన్నటువంటి అతిపెద్ద సమస్య. అలాగే మైగ్రేషన్ ఒకప్పుడు బాగా తెలంగాణ నుంచి మహబూబ్ నగర్, కరీంనగర్ ఉమ్మడి జిల్లాల నుంచి విపరీతంగా ఇతర ప్రాంతాలకి జీవనం కోసం పోయేవాళ్ళు. ఓకే, సో అటువంటి పరిస్థితుల్లో ఆ మైగ్రేషన్ కారణాలు ఏంటి, పర్టికులర్ మైగ్రేషన్ ఏ ప్రాంతాల నుంచి వెళ్తున్నారు తెలంగాణ భూభాగం నుంచి అంటే, ఒక కరీంనగర్ మైగ్రేషన్ కారణాలు వేరుంటాయి, మహబూబ్నగర్ మైగ్రేషన్ కారణాలు వేరుంటాయి. అలాగే హైదరాబాద్ అనే బేస్ ఏరియాకి వివిధ జిల్లాల నుంచి మైగ్రేట్ అవటం అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఇంత ఎన్లైటికల్గా మీరు చదివితేనే ఆ విషయాన్ని అర్థం చేసుకోగలరు. అలాగే ఇక్కడ మేము ఇంకొకటి ఏంటంటే రైతులు ఆత్మహత్యలు చాలా ఎక్కువ తెలంగాణలో. అలాగే చేతి వృత్తులు పర్టికులర్గా ఒకప్పుడు చేనేత వర్గానికి చెందిన వాళ్ళు చాలా ఎక్కువ ఆత్మహత్యలు చేసుకునేవాళ్ళు. అలాగే రెండో స్థానంలో కంసాలీలు ఉండేవాళ్ళు. రైతులు, చేనేతలు, కంసానీలు ఈ ముగ్గురు ప్రధానంగా ఆత్మహత్యలు ఎక్కువగా ఉండేవి. కాబట్టి వాటికి కారణం ఏంటి, మరి ఆ ఆత్మహత్యలను ఆపేందుకు ఎలాంటి ప్రయత్నాలు జరిగాయి అనేది కూడా తెలంగాణ కాంటెక్స్ట్లో చదవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు. కాబట్టి ఇక్కడ మీరు ఎక్కువ మార్కులు పదే కాబట్టి వెట్టి ఒక రెండు, జోగిని ఒకటి, దేవదాసి ఒకటి, చైల్డ్ లేబర్ అవన్నీ పక్కన పెడితే ఫ్లోరోసిస్ ఒక రెండు, మైగ్రేషన్ ఒక రెండు, ఈ ఆత్మహత్యలు వీటి రిలేటెడ్గా ఒక రెండు లేదా మూడు ప్రశ్నలు మనకు రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ప్లానింగ్ తీసుకుని మీరు ఊరకే బుక్స్లో వాళ్ళు ఎవరో రాశారు కదా చెత్త అంతా అని ఆ చెత్త అంతా చదవద్దు. ఎగ్జామ్కి మనకి యాభై మార్కుల్లో వేటికి ఎంత రావటానికి అవకాశం ఉంది అని అంచనా వేసుకొని చదవండి. ఇక నేను ఇక్కడ చెప్పే చూపిస్తున్న వాల్ పేపర్ తెలుగు అకాడమీది. తెలుగు అకాడమీ ఇంగ్లీష్ అండ్ తెలుగులో సోషల్ ఇష్యూస్ అనే బుక్ ఉంది, సొసైటీ అండ్ సోషల్ ఇష్యూస్, దాన్ని మీరు ఫాలో అవ్వచ్చు. సో ఇదండి మనం మేడ్ ఈజీ పార్ట్లో భాగంగా పేపర్ టూలో థర్డ్ సెక్షన్కి సంబంధించి నా వీడియో. Thank you.